స్వర అభి ముందైతే ఝాన్సీ గుట్టంతా బయట పెడుతుంది. అది విని ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, ఒరే పిచ్చి మొగుడా, నీకు ఇంకా అర్థం కావట్లేదా? ఈ ఝాన్సీ ఇన్నాళ్ళు ఆ బాబీ మీద ప్రేమ ఉన్నట్టుగా నటించిందిరా. ఆ ఇప్పుడు వాడు పెద్దయ్యాక వాడిని తోసేసి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తనను తను నిన్ను సొంతం చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి అయితే నేనేం చేశాను అని చెప్పి అంటాడు. దాంతో స్వర అయితే అభి కాలర్ పట్టుకొని, ఏంటి నువ్వేం చేసావా? అసలు నీకు మర్యాద ఇవ్వడమే ఎక్కువ, అలాంటిది నువ్వేం చేసావంటావేంట్రా? అసలు ఇదంతటికి కారణం నువ్వేరా. నువ్వు బాబీ కన్నతల్లి గురించి ఏడుస్తూ ఉంటే నీ కన్నతల్లి ఈ స్వరాయే అని చెప్పాల్సింది పోయి ఆ తొక్కలో రోషిని ఫోటో చూపించావు. ఆ రోషిని పా నువ్వు చేసిన కర్మకి ఆ రోషిని బాబీకి ఎదురుపడింది. ఇప్పుడేమో అది బాబీని ఎత్తుకెళ్ళిపోయింది. ఇది ఎంతసేపు నాకు స్వర కనిపిస్తే బాగున్ను, ఆ బాబీని ఇచ్చేసి అభితో నేను హ్యాపీగా ఉంటానని ఇది అనుకుంటుంది. నువ్వు మాత్రం ఎంతసేపు నువ్వు బాబీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. బాబీకి ఏం అవసరమో, తనకి ఎలాంటి ప్రేమ కావాలి, తల్లి ప్రేమ ఎలాంటిది, అవేవి నీకు తెలియదు కదా అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ ఝాన్సీ నేను కన్న తల్లిని అని తెలిసి నేను స్వర కాదని, నేను స్వరాని అని తనకు తెలియక మొత్తం నాతో నిజం చెప్పేది. నా ముందు ఎప్పటి పడితే అప్పుడే అనేది, ఈ బాబీగాడు నాకు ఒక టంపులా తయారయ్యాడు, ఈ బాబీగాడు ఎప్పుడు వదులుతాడో నాకు అంత ప్రశాంతత దొరుకుతుందని ఎప్పటి పడితే ఎప్పుడు పడితే అప్పుడు అనేది. ఈ ఝాన్సీ గురించి నిజాలన్నీ కూడా నాకు తెలుసు, నేను చెప్తాను విను అని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ కన్న తల్లియే స్వర అని నాకు ఇన్నాళ్ళు తెలియదే, నేను అస్సలు కనిపెట్టలేకపోయానే అని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. ఇక స్వర మాత్రం అభితో మొత్తం నిజం చెప్తుంది. అది విని అభి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా కోపంగా ఝాన్సీ వైపు చూసేసరికి ఝాన్సీ అయితే ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇక ఝాన్సీ ఝాన్సీ అయితే తన కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి అయితే ఆలోచిస్తుంది. నీకు ఇంకా అర్థం కావట్లేదా? ఆ ఝాన్సీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డని కనేసి నిన్ను తన కొడుకుని తీసుకొని వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఈ బాబీని ఒక అమాయకుడిలా పేదవాడిలా ఇక్కడ వదిలేయాలని చూసింది. నీకు అది ఎప్పటికైనా అర్థం కాలేదా? ఎప్పటికైనా అర్థం చేసుకో నువ్వు అని చెప్పి స్వర అభితో అంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Please subscribe our channel.